అవసరం లే నాకు.
ఆడ బెంగళూరుకు పోయి ఏం పని తెలుసునా? తెలుసునా నీకు పని?
నాకు తెలియదు నీ పనులు.
నీకు తెలుసునా?
నాకు తెలియకనే నిన్ను పట్టుకొని ఏడుకుంటా ఉండేది.
ఆడ పోయిందే ఇస్రోమియా చిత్రోనియా అనేది దాడున్నది ఆడ.
ఇస్త్రోమో శత్రువుమో.
ఇస్ట్రోనియా సిట్రోనియా.
ఆహా.
ఇస్ట్రోనియా చెప్పు.
ఇస్ట్రోనియా.
సిట్రోనియా.
సిట్రోనియా.
అంటే కుసో నుండి వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తా ఉండేది.
వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని ఆడ చూస్తా ఉండేది బెంగళూరులో.
అంటే మనకి ఒకటి సెల్ ఇస్తారు వాళ్ళకి. ఇప్పుడు నీకు ఇట్లా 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 ఉంటుంది అనుకో కడుపు మెత్తగా, వాళ్ళకి ఒక బెల్ట్ ఒకటి ఇస్తారు ఇట్లా కట్టేది. వాళ్ళు కట్టేసి 10 నిమిషాలు పెట్టినాం అనుకో, 15 రూపాయలు ఇస్తారు. ఏమే? అట్లా ఇస్ట్రోనియా సిట్రోనియా అనేది ఆడ ఒక కంపెనీ స్థాపించినారు. నీ అట్లా ముసలోడు ఎంత అయిపోయి ఇట్లా బీడీలు సిగరెట్లు కూడా తాగి ఇట్లా అయిపోయింటే లాస్ట్కి అందుకునిందే మీ తాత ఇట్లా ఉన్నాడు కదా, వాడిని ఇస్పిడేరా, నీకు ఇస్ట్రోనియా సిట్రోనియాలో నీకు మేనేజ్మెంట్ సీట్ ఇస్తాను, ఆడ చూసుకుందువు.
చూసుకొని ఉండి కూర్చోండి, పోయే వాళ్ళని వచ్చే వాళ్ళని ఇట్రోనియా సెట్రోనియా చూసుకుంటా ఉండి ఆడుండి ఎల్వారి ఇంటికి వచ్చేది.
అంటే ఇప్పుడు
ఇంకేం నీకు ఉద్యోగంలే?
ఉద్యోగం ఎప్ప స్వామి?
పెద్ద ఉద్యోగం నేర్చున్నావు రాజు.
ఇప్పుడు నెలకి ఎంత ఇస్తారు తెలిసిన?
ఇచ్రోనియా చెట్రోనియా.
మనంగా ఇంకోటి ఉన్నది, అది నాకే తిరగలేదే, చెప్తే పలుకుతావా నువ్వు? సిలోనియా.
సిలోనియా.
కాంచుకుండ్రి.
కాంచుకుండ్రి.
సాలమడం.
చాలా మేడం.
అది ఆ జాబ్ చేస్తే ఓ దానికి ఇంకా ఒక 15 కిలోమీటర్ల దూరంలో.
అది కూడా ఆడనే ఉందా జాబు?
దాంట్లో ఎంత 20,000 ఇస్తారు నెలకి.
20,000
ఆడేం చేసేది, వాళ్ళు వస్తుంటారు కదా, వచ్చి పట్టుకొని కూర్చొని పెట్టేసేది.
వచ్చి దావంటి పోతా ఉన్న వాళ్ళు కూర్చొని పెట్టేసేది.
కూర్చొని పెట్టేసి వాళ్ళకి సమోసా ఒకటి, టీ ఒకటి ఇచ్చి కూర్చొని పెట్టేది. మళ్ళీ ఇంకా ఆ లోపల మా సార్ ఉంటాడు, అదే నన్ను మేనేజ్మెంట్ పెట్టింది కదా, ఆ సార్ తాకు పోయి వాళ్ళు అదేందో పేపర్లు ఎత్తుకొస్తారు, మీరు ఎక్కడ పోతున్నారు, మీరు యా ఊరు అని. ఇప్పుడు దేశం నుంచి వచ్చి తప్పింటారు కొంతమంది, అట్లా వాళ్ళని ఇచ్చి కనుక్కునేది.
కనుక్కునేది.
ఇప్పుడు మనూరికి వస్తారు, తప్పతారు ఎవరన్నా పిల్లోళ్ళు, అప్పుడు వాళ్ళకి ఆధార్ కార్డులు అవి ఉంటాయి కదా, అదొక వచ్చేది నాకు చెప్తారు. ఎత్తుకొచ్చింటే మా సారే చెప్పిస్తే వాళ్ళు అదేందో పెద్ద టీవీ ఒకటి ఉంటుంది, ఆ టీవీలో చూసి ఈ పిల్లోడు ఏడ పోతున్నాడు, యా ఊరిని తోడుకొచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన పిలిపించి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వీళ్ళకి డబ్బులు ఇస్తారు. నీకు నువ్వు మేనేజరు, వాడు అంత సెల్లుకి పెట్టేస్తాడు, వాళ్ళు వచ్చి నీతో మాట్లాడతారు, నన్ను పిలుచుకొస్తారు, నువ్వు బిడ్డ, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయనకి ఇచ్చేస్తాం, వాళ్ళు మనకి డబ్బులు ఇస్తారు, నీకు మిగిలించుకొని నాకు డబ్బులు ఇస్తావు. అట్లా తప్పిన వాళ్ళని వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన పిలిపించి ఇచ్చి పంపించేసేది.
ఆ బుట్టికి రెండు తావులు నువ్వు ఈ పనులు నేర్చినావు.
అదే తాత, ఒక తావ నువ్వు వద్దుంటివి కదా, ఇంకో తావ, ఇంకో తావ ఇప్పుడు ఎవరు తప్పింటారు పిల్లలు కన్నా, వాళ్ళ తావ వాడిని పిలుచుకొచ్చి మాట్లాడి అంతా ఆ ఊరంతా ఏపిచ్చి పలాని పిల్లోడు తప్పిన ఇట్లా వాళ్ళ నెంబర్ ఏమైనా ఇయ్యండా అని చెప్పేది వాళ్ళకి వచ్చి చెప్పినారనుకో.
అవులే.
ఏమొద్దు, మడిగోసేసి ఆవులు మేపుకొని ఇంటికాడ ఉండు.
రేయ్, ఈ తెలివి ఈ మాటలో మేము బతికినలా.
ఉమ్, ఉమ్,
బాగా హెచ్చించేయి. ఇత్రోనియా చత్రోనియా.
ఆ,
ఆహా, ఏమి నేర్చి ఇద్ది నేర్చినావురా నువ్వు రేయ్.
ఆ.
నాకు నిన్ను చూస్తా ఉంటే కత్తరిచ్చేతామా అనిపిస్తా ఉంది. నిన్ను కండ్లు కండ్లుగా కత్తరిచ్చేతామా తుండు మీద పెట్టి అనిపిస్తా ఉంది నా జీవితం.
ఈ కాలంలో
ఏంటికి నిన్ను ఇంత టోన్ చేసి నీ మగాన అయిన పిండా కూడా అంతా కుక్కే ఏమే నీకు ఒక ప్యాంటు కావాలంటే 100, ఈ 500 600 కావాలా నీ మగాని ఆయన?
ఉమ్, ఉమ్, యా పొద్దునే
ఏమే ఒక సోలుడు కావాలంటే 300 400 పెట్టి నిన్ను నువ్వు వద్దురా ఈ గడ్డమ ఉంటే నువ్వు ఇడుచుకొని ఇత్రోనియా చత్రోనియా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
బెంగళూరులో దావులంచి పోయేవాళ్ళు నీ ఎప్పుడు కూర్చొని పెట్టేది ఆడ ఇత్రోనియా చత్రోనియా వాళ్ళని నిలబెట్టి వాళ్ళని పట్టేంత నువ్వు అధికారం నిన్నే పోయి శత్రువుగా వేసేసిరి. అప్పుడు మేము దిక్కులేని పచ్చులు అయిపోవాలి కదా.
తాత, ఇప్పుడు దేశం నుంచి వచ్చి చాలా మంది పిల్లలు వదిలేసి వెళ్ళిపోతారు.
ఏ అదంతా నీకు అవసరం లే.
ఉమ్,
ఇప్పుడు నీకు గొడ్డు గోదా ఉన్నదా?
ఉమ్, ఉన్నాయి.
గుద్ద మూసుకొని ఏడు ఉంటావా లేదు నిన్ను తగ్గొట్టేస్తా గంగమ్మకి ఎత్తుపోయి.
ఆ. అయ్యలేదు. యా అయ్యలే ఉండేలేదు, నేను పాత బెంగళూరు.
గంగమ్మకి పిల్లని బలి ఇచ్చినట్లు ఇచ్చేస్తా, నీకు తెలియదు నిన్ను సాకిన దానికన్నా.